హాయ్ అండి, welcome back to my channel Indu tech Telugu channel. So నేను ఇవాళ చూపించబోయే రెసిపీ వచ్చేసి చింతపండు పులుసుతో ఉగ్గాని. సో నేను ఆల్రెడీ ఒకటి చేసి పెట్టాను కదా, అంటే ఒక స్టైల్ చేసి పెట్టాను, చాలా సింపుల్ స్పెషల్ అది కూడా. సో ఇది కూడా చాలా సింపుల్గా చాలా టేస్టీగా సో చాలా బాగుంటుంది. సో మా అమ్మగారి స్టైల్లో అనమాట. ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి, ఇలా కూడా ట్రై చేసి చూడండి. చింతపండు పులుసుతో చాలా అంటే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం ప్రాసెస్ ఏంటో చూసుకుందాం. సో బొరుగులు అయితే నేను తీసుకున్నాను, కావలసిన మటుకు బొరుగులు తీసుకున్నాను. దాంట్లో మనం కావాల్సిన వాటర్ పోసి బొరుగులు బాగా మునిగి మెత్తబడేలా మనం బొరుగులు అయితే తడిపేసుకోవాలి ఫస్ట్. సో నేను వాటర్ పోసేసుకొని వాటిని బాగా తడిపేసి పక్కనైతే పెట్టుకున్నాను. ఫైవ్ మినిట్స్ బొరుగులు అయితే పక్కన పెట్టేస్తే అవి కొంచెం మెత్తగా నానిపోతాయి. సో ఏదైనా డస్ట్ అలా ఉన్నా కూడా మొత్తం ప వదిలేస్తుంది. సో అలా అనేసి పక్కన పెట్టేశారంటే ఒక పది నిమిషాలు నానిపోతాయి. సో ఇప్పుడు మనం వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. చూసారు కదా, చింతపండు పులు చింతపండు నానబెట్టుకున్నాను ఒక టెన్ మినిట్స్ ముందు. సో ఒక ఆనియన్ అండ్ టమోటా అండ్ పచ్చి కొబ్బరి అండ్ ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి. సో మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే ఇవే, సింపుల్గా అయిపోతుంది. సో ఆలోపు బొరుగులు కూడా నాని నానిపోయినాయి. చూసారు కదా చూసారు కదా బొరుగుల్ని గట్టిగా పిండేసుకొని నేను ఒక డిష్లోకి అయితే తీసేసుకున్నాను. సో బొరుగులు అయితే గట్టిగా పిండేసుకోవాలి. ఏంటంటే మళ్ళీ వాటర్ కనుక దాంట్లో ఉండిపోయిందంటే మనకు మెత్తగా ముద్దలాగా అవుతుంది. సో అలా అవ్వకూడదు కదా. సో అందుకని గట్టిగా పిండేసుకొని మనమైతే పక్కకు తీసేసుకుందాం నానిపోయిన బొరుగులన్నీ. సో ఇప్పుడు మనం ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఆనియన్, టమోటా, కొత్తిమీర, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి, కొబ్బరి నేను కచ్చాపచ్చాగా దంచుకున్నానండి. సో మిక్సీలో వేసుకునే వాళ్ళు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. సో చూసారు కదా, బొరుగులు కూడా నేను తీసి తడిపి తడిపి పెట్టాను కదా, అవి కూడా పక్కన పెట్టుకున్నాను. అండ్ స్టవ్ మీద ఒక పాన్ అయితే పెట్టుకున్నాను అండ్ బాండీ అయితే పెట్టుకున్నాను. దాంట్లో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. సో చింతపండు పులుసు కూడా మనం ఆల్రెడీ చిక్కగా పిండి పిండుకోవాలి పులుసు అనేది. సో వాటర్ లిక్విడ్ ఎక్కువ వేయకూడదు. సో ఆయిల్ హీట్ అయినాక కొంచెం పల్లీలు అండ్ పోపు పోపు దినుసులు అండ్ ఆవాలు, జీలకర్ర, పచ్చిమినపప్పు, శనగపప్పు అవన్నీ వేసుకోవాలి. సో అవి కొంచెం ఫ్రై అయిపోయినాక మనం చాప్ చేసి పెట్టుకున్నాం కదా onion, tomato and green chilli. So అవన్నీ వేసేసుకొని కొంచెం వాటిని మనం బాగా ఫ్రై అవ్వనిచ్చుకోవాలి. సో ఎక్కువ అయితే ఫ్రై అవ్వద్దు, లైట్గా ఫ్రై అవుతే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఈ స్టైల్లో కూడా మీరు ట్రై చేసి చూడండి. సో ఇది మా అమ్మగారి స్టైల్, చాలా బాగుంటుంది. సో నాకు దా ఆ స్టైల్ కంటే ఈ స్టైల్ అంటేనే చాలా ఇష్టం.
సో ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఆనియన్ టమోటా మనకు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సో చూసారు కదా, అండ్ పచ్చి కొబ్బరి అండ్ పచ్చిమిర్చి మనం నేనైతే రోట్లో దంచుకున్నాను. సో రోలు లేని వాళ్ళు, దంచుకోలేని వాళ్ళు మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు. అండ్ కొంచెం రాక్ సాల్ట్, పచ్చిమిర్చి అండ్ పచ్చి కొబ్బరి అండ్ రాక్ సాల్ట్ ఆ మూడు కలిపి నేనైతే రోల్లో దంచుకున్నాను. సో దంచుకోలేని వాళ్ళు మిక్సీ అయినా పట్టుకోవచ్చు. సో అది కూడా వేసి కొంచెం పచ్చి వాసన పోయేదాకా, ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చి వాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. అండ్ పచ్చి కొబ్బరి కూడా కొంచెం డ్రై అవ్వాలి. సో దాంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. అండ్ దాంట్లో కొంచెం కరివేపాకు. సో ఫైనల్లీ కొత్తిమీర అయితే ఫైనల్లీ మనం వేసుకుందాం. సో మనం ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్, అంటే మనకు నూనె అనేది కొంచెం పైకి తేలేలా తేలే వరకు మనం ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం చింతపండు పులుసు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసు అనేది మనం దీంట్లో యాడ్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ చెక్ చేసుకోవాలి. మనం కొంచెం సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత మనం బాగా మిక్స్ చేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఆయిల్ మనకు కొంచెం పైకి తేలే వరకు మనం దాన్ని అయితే కొంచెం ఉడకనిద్దాం. సో చూసారు కదా, ఆయిల్ మనకు బాగా పైకి తేలిపోతుంది. సో ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. సో మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం బొరుగులు తడిపి పెట్టుకున్న బొరుగులను అయితే మనం యాడ్ చేసుకోవాలి. సో ఫ్రై అయిపోయింది బాగా. ఇప్పుడు మనం తడిపెట్టుకున్న బొరుగులు ఉన్నాయి కదా, అవైతే మనం దీంట్లో యాడ్ చేసుకుందాం. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని బొరుగుల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. సో దీంట్లో ఒట్టి కారము సంథింగ్ అటువంటి ఏమీ వేయరండి, ఓన్లీ పచ్చిమిర్చితోనే మనం దీన్ని చేసుకుంటాం. ఒట్టి ఒట్టి కారము ఇంకా సంథింగ్ అటువంటి ఏమీ వేయరు, ఓన్లీ పచ్చిమిర్చితో మనం చేసుకోవాలి చేసుకోవాలి. చూసారు కదా, బొరుగులన్నీ వేసేసాను. తడిపెట్టుకున్న బొరుగులన్నీ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా పుల్ల పుల్లగా ఉప్ప ఉప్పగా టేస్టీగా సూపర్గా ఉంటుంది. సో ఈ ఉగ్గాని కాంబినేషన్గా మనకు పకోడీ కానీ అండ్ బజ్జీ కానీ సంథింగ్ ఏదైనా ఉంటే చాలా సూపర్గా ఉంటుంది. సో నేను బేసిక్గా ఉగ్గాని చేస్తే షూర్గా చేస్తాను, కానీ ఈ మధ్య కుదరటం లేదు. సో అందుకని మీకు ఇది ఒక్కటి చేసి చూపిస్తున్నాను. సో ఫైనల్గా మొత్తం మిక్స్ చేసుకున్నాను. అండ్ సాల్ట్ నేను ఆల్రెడీ పులుసులో వేసాను కదా, సో అందుకని ఫస్ట్లో వేయలేదు. సో చూసుకున్నాను, టెస్ట్ చేసుకున్నాక సాల్ట్ తక్కువ అనిపించింది కాబట్టి మొత్తం మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ సాల్ట్ వేసుకొని నేనైతే బాగా మిక్స్ చేసుకుంటున్నాను. సో ఫైనల్గా మన చింతపండుతో చేసిన ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. సో ఒకసారి ఫైనల్గా మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని దించేసుకోవడమే. సన్న సెగ మీద మనం దాన్ని అయితే కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ మనం సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. పక్కనే సింబల్ ఉంటుంది, red colour button symbol subscribe button, దాన్ని ప్రెస్ చేస్తే ఆల్ బటన్ ప్రెస్ చేయండి. సో నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. So thank you for watching. So చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి నా కోసం మీకోసం షూర్గా చేసుకొని టేస్ట్ ఎలా ఉంది చూసి నాకైతే కామెంట్ బాక్స్లో ఒక కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye bye. I love you.